అందరికీ నమస్కారం. మే పదమూడున జరిగిన ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్న సోదర సోదరిమణులందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నా. మన ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఎలక్షన్ బాగా జరిగింది. అట్లాగే ఎలక్షన్ ముందు కూడా క్యాంపెయిన్ బాగా జరిగింది. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగినాయి. న్యాయ నిర్ణేతలు ప్రజలందరూ కూడా ఓటు హక్కుని వినియోగించుకోవడం ద్వారా ఈ గెలుపోటములు మనకి జూన్ నాలుగో తారీఖున భవిష్యత్తు తేలుతుంది. గెలుపోటములు అనేది న్యాయ నిర్ణేతలుగా మనం నిర్ణయించాం. ఏదైతే గెలిచిన వాళ్ళు సంబరాలు చేసుకుంటారు, ఓడిన వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇందులో ప్రజలకి ఇబ్బంది కలిగించే విషయాలు మనం ఎవరు కూడా చేయకూడదు. మన రాజ్యాంగానికి లోబడి ఉండాలి. మనకి ఎల్లి ఎన్ని ఎన్నికల కమిషన్ వారు కొన్ని నియమ నిబంధనలు పెట్టారు. కౌంటింగ్ రోజున మనకి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఒకటి పెట్టడం, ఎవరు కూడా గ్రూపులుగా గుమ్ముకూడదు అనేది ఒకటి ఉంది. అలాగే బాణసంచ కూడా ఎవరు కాల్చకూడదు అనేది ఉంది. అలాగే ఊరేగింపులు కూడా చేయకూడదు అనేది ఉంది. మనందరం కూడా ఎన్నికల నియమావళి నిబంధనలకి కట్టుబడి నడుచుకుందాం అని చెప్పి తెలియజేస్తూ ఈ ఎలక్షన్ బాగా జరిగింది. అట్లాగే కౌంటింగ్ కూడా అయిపోయిన తర్వాత గెలుపోటములు దైవాధీనం. దాన్ని ప్రకారం అభ్యర్థులు ఎవరు కూడా భావోద్వేగాలకి గురవ్వకుండా ఎవరికాళ్ళు ప్రశాంతంగా ఉండండి. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఇదివరకు కౌంటింగ్కి వచ్చే ఆనవాయితీ ఉండేది. ఈ ఎలక్షన్ నియమావళిలో కూడా నిబంధనలు కొంచెం కఠినం చేశారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. ఎక్కడా కూడా గుమ్మిగొట్టడానికి లేదు. అలాగే కౌంటింగ్ కేంద్రాలకి వెళ్ళటానికి కూడా లేదు. కాబట్టి ఎక్కడికక్కడ ఇది ఎండాకాలం కూడా కాబట్టి ఎవరు కూడా ఎవరిళ్ళ దగ్గర వాళ్ళు ఉండి ప్రశాంతంగా ప్రతి ఒక్కరు కూడా మనం ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ మనం ఎప్పటికప్పుడు అందరి భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, మన నియోజకవర్గ భవిష్యత్తు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఇళ్ళ దగ్గరే ఉండి ఈ వీక్షిస్తూ ఎలక్షన్ ఫలితాలని తెలుసుకుంటూ అందరూ కూడా ఉండండి. ఎవరు కూడా భావోద్వేగాలకి గురి కావద్దు. అలాగే గెలిచాం కదా అని ఎక్కువ సంబరాలు చేసుకుంటూ ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా ఉండకూడదు. అందరూ కూడా నియమ నిబంధనలను పాటిద్దామని చెప్పి కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.